గుడ్ మార్నింగ్ మిత్రులారా, మరొక కొత్త అంశంతో మీ ముందుకు. ఏంటంటే నోబెల్ బహుమతి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ గాను ప్రకటించారు. మనకు నోబెల్ బహుమతిని ఆరు రంగాలలో ఇస్తారు. సో అవేంటి అని అంటే చూస్తే వైద్య రంగానికి సంబంధించి ముగ్గురికి సంయుక్తంగా ఇచ్చారు. వాళ్ళు ఎవరు అని అంటే Mary Brunkow America, Fred Ramsdell America, doctor Shimon Sakaguchi Japan. వీళ్ళ ముగ్గురికి కలిపి వైద్య రంగంలో నోబెల్ బహుమతిని ఇచ్చారు. Mary Brunkow, Fred Ramsdell, doctor Shimon Sakaguchi. మరి వీళ్ళు కనుగొన్నటువంటి అంశం ఏంటి అని అంటే మానవుని యొక్క రోగ నిరోధక వ్యవస్థను మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి దోహదపడేటటువంటి అంశాలను కనుగొన్నారు వీళ్ళు ముగ్గురు కూడా. అంటే ఇమ్యూనిటీ పవర్ ఎలా పనిచేస్తుంది మన దేహంలో, మన శరీరంలో అనే విషయాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి వీళ్ళు కనుగొన్నటువంటి అంశం తోడ్పడుతుంది. తర్వాత భౌతిక శాస్త్రంలో చూస్తే ముగ్గురికి ఇచ్చారు. ఇందులో కూడా జాన్ క్లార్క్, ఈయన బ్రిటిష్ అమెరికన్ సైంటిస్ట్. తర్వాత Michel Devoret France, John M Martinis America. వీళ్ళ ముగ్గురికి కలిపి భౌతిక శాస్త్రంలో ఇచ్చారు. John Clarke, Michel Devoret, John M Martinis. మరి వీళ్ళు కనుగొన్నటువంటి అంశం ఏంటి అని అంటే sub atomic quantum tunnelling, sub atomic quantum tunnelling అనేటటువంటి అంశాన్ని కనుగొన్నారు. దీనిని ఇప్పుడు మనం మొబైల్ ఫోన్స్లలో కానీ కంప్యూటర్లో కానీ వాడుకోవడానికి మరింత సులభతరం, అంటే టెక్నాలజీని మరింత సులభతరం చేయడానికి అవసరమైనటువంటి అంశాన్ని కనుగొన్నందుకు గాను వీళ్ళు భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి వచ్చింది. అదేవిధంగా రసాయన శాస్త్రం చూస్తే Susumu Kitagawa Japan, Richard Robson Australia, Omar M Yaghi America. వీళ్ళ ముగ్గురికి రసాయన శాస్త్రంలో వచ్చింది. ఒక్కసారి చూడండి, Susumu Kitagawa Japan, Richard Robson Australia, Omar M Yaghi America. వీళ్ళ ముగ్గురికి రసాయన శాస్త్రంలో వచ్చింది. వీళ్ళు కనుగొన్నటువంటి అంశం ఏంటి అని అంటే ఎడారులలోని పొడిగాలుల నుండి నీటిని ఉత్పత్తి చేయడం, అదేవిధంగా వాతావరణంలోని కార్బన్ డైఆక్సైడ్ను సంగ్రహించడానికి అవసరమైనటువంటి మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్, దీన్ని మనం మాఫ్ అని అంటాం. ఈ అంశాలను కనుగొన్నందుకు గాను వీళ్ళకు రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి వచ్చింది. అర్థశాస్త్రం, ఈ అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతి ఇవ్వడం అనేది నైన్టీన్ సిక్స్టీ నైన్ నుండి ప్రారంభించారు మిత్రులారా. సో మనం అది చరిత్రకు వెళ్ళినప్పుడు చూద్దాం. ఇందులో మరి అర్థశాస్త్రంలో చూస్తే జోయల్ మోకీర్, ఈయన ఇజ్రాయెల్ మరియు American scientist. Philip Aghion France, Peter Howitt Canada American. వీళ్ళ ముగ్గురికి ఆర్థ ఆర్థిక శాస్త్రంలో వచ్చింది. సాహిత్యంలో అయితే లాస్లో క్రస్నా హోర్కాయి, ఈమె హంగేరీ దేశానికి చెందిన వ్యక్తి ఇతను. తర్వాత శాంతి బహుమతిలో కొరీనా మచాదోకి వచ్చింది, ఈమె వెనెజువెలా దేశానికి చెందినటువంటి మహిళ. సో ఈ విధంగా Nobel two thousand twenty five బహుమతులు మనకు ప్రకటించడం జరిగింది. సో తర్వాత అయితే మరి ఇప్పుడు నోబెల్ను మనము బయటికి తీస్తే, అంటే దాని చరిత్ర తీస్తే ఈ నోబెల్ బహుమతి స్థాపకుడు వచ్చేసి ఆల్ఫ్రెడ్ నోబెల్. ఈయన స్వీడన్ దేశానికి చెందినవాడు. ఈయన ఎయిటీన్ థర్టీ త్రీ అక్టోబర్ ఇరవై ఒకటిన జన్మించాడు. మరణం వచ్చేసి ఎయిటీన్ నైంటీ సిక్స్ డిసెంబర్ పదవ తారీఖున మరణించాడు. ఈయన వృత్తి వచ్చేసి రసాయన శాస్త్రవేత్త, ఇంజనీర్, ప్రముఖమైనటువంటి సైంటిస్ట్, డైనమైట్ని కనుగొన్నాడు ఈయన. తర్వాత ఈయన మొదటిసారి నోబెల్ అంద అందజేసినటువంటి సంవత్సరం ఏంటి అని అంటే మనకు పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరం నుండి నోబెల్ని ఇవ్వడం ప్రారంభించారు డిసెంబర్ పదో తారీఖు. అంటే మనకు ఆల్ఫ్రెడ్ నోబెల్ వర్ధంతి అయినటువంటి డిసెంబర్ పదవ తారీఖు నుండి నోబెల్ని ఇవ్వడం ప్రారంభించారు పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరం నుండి. తర్వాత బహుమతిని ప్రదానం చేసేటటువంటి స్థలాలు ఏంటంటే మరి ఈ నోబెల్ బహుమతులను ఎక్కడెక్కడ ఇస్తారు అని అంటే భౌతిక శాస్త్రం, రసాయనిక శాస్త్రం, వైద్య శాస్త్రం, ఆర్థిక శాస్త్రం, సాహిత్యం, ఈ ఐదు రంగాలను స్టాక్ హోమ్ అంటే స్వీడన్లో అందజేస్తారు. కానీ కేవలం ఒక శాంతి బహుమతిని మాత్రమే ఓస్లోలో అందజేస్తారు. ఇది నార్వే రాజధాని అయినటువంటి ఓస్లోలో అందజేస్తారు శాంతి బహుమతిని ఒక్కదాన్నే. మిగిలిన అన్నిటిని కూడా ఈ స్టాక్ హోమ్లోని స్వీడన్లో అందిస్తారు. అయితే మరి ఈ భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము, ఆర్థిక శాస్త్రం ఈ మూడు రంగాలకు సంబంధించినటువంటి బహుమతులను Royal Sweden Academy of Sciences విభాగం అందిస్తుంది. వైద్య శాస్త్రంలో అయితే కరోలిన్స్కా ఇన్స్టిట్యూట్ వాళ్ళు అందిస్తారు. సాహిత్యంలో అయితే స్వీడిష్ అకాడమీ, శాంతిలో శాంతి బహుమతిని అయితే నార్వే నోబెల్ కమిటీ అందిస్తుంది. అంటే ఒక్కొక్క బహుమతిని ఒక్కొక్క రంగం అందిస్తుంది చూడండి, ఇక్కడ ఒక్కొక్క సంస్థ అందిస్తుంది. అదేవిధంగా మరి మన భారతదేశం నుండి ఇప్పటి వరకు నోబెల్ పొందినటువంటి వాళ్ళు రవీంద్రనాథ్ ఠాగూర్, ఈయనకు పంతొమ్మిది వందల పదమూడులో సాహిత్యంలో వచ్చింది. సివి రామన్ భౌతిక శాస్త్రంలో వచ్చింది, ఈయనకు నైన్టీన్ థర్టీలో వచ్చింది. హరగోవింద్ ఖొరానా ఈయనకు వైద్య శాస్త్రంలో వచ్చింది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో. మదర్ తెరిసా గారికి శాంతి శాంతి బహుమతి వచ్చింది, ఈమెకు నైన్టీన్ సెవెంటీ నైన్లో వచ్చింది. తర్వాత అమర్త్య సేన్కు నైన్టీన్ నైన్టీ ఎయిట్లో వచ్చింది, ఈయనకు ఆర్థిక శాస్త్రంలో వచ్చింది. కైలాస్ సత్యార్థి ఈయనకు శాంతి బహుమతి శాంతి రంగంలో వచ్చింది, రెండు వేల పద్నాలుగులో వచ్చింది. ఈ విధంగా మనకు నోబెల్ కరెంట్ అఫైర్స్ దీని వెనకాల ఉన్నటువంటి కోణం రెండు చూసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది మిత్రులారా. సో మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మిత్రులారా, మర్చిపోకుండా.